Hello friends, welcome back to our channel. మీకు తెలుసా, ఇప్పుడు పాత నోట్లు, కాయిన్లతో లక్షలు సంపాదించవచ్చు. పూర్తి వివరాలను వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కొంతమందికి పాత నాణాలను, వస్తువులను, స్టాంపులను సేకరించే అలవాటు ఉంటుంది. అలాగే మరికొంతమందికి అయితే తాము భద్రపరుచుకున్న పాత నోట్లను ఈ కామర్స్ సైట్లలో అమ్మకానికి పెడుతూ ఉంటారు. ఇలాంటి పాత నాణాలను అమ్మడానికి చాలానే వెబ్సైట్స్ ఆన్లైన్లో ఉన్నాయి. ఇప్పుడు అలాంటి పాత నోట్లు మీ దగ్గర ఉంటే వాటితో లక్షలు ఎలా సంపాదించవచ్చు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. మెట్రోపాలిటన్ నగరాల్లో రేర్ కాయిన్స్, స్టాంప్స్, నోట్లు, మెడల్స్కు సంబంధించిన ఆక్షన్ ఎగ్జిబిషన్లు జరుగుతూ ఉంటాయి. ప్రస్తుతం అలాంటిదే ఒకటి బెంగళూరులో మొదలైంది. ఇవాల్టి నుంచి ఈ ఎగ్జిబిషన్ మూడు రోజులు ఉంటుంది. అక్కడికి దేశమంతటా ఉన్న బయ్యర్లు, ట్రేడర్లు, కాయిన్ కలెక్టర్స్ విచ్చేస్తారు. మీ దగ్గర ఉన్న రేర్, యూనిక్ కాయిన్, నోట్లతో అక్కడికి వెళ్తే ఖచ్చితంగా జాక్పాట్ కొడతారు. ట్రాక్టర్ బొమ్మ ఉన్న ఐదు రూపాయల నోటు, పంతొమ్మిది వందల నలభై సంవత్సరాల కాలం నాటి నాణాలు, రాజుబొమ్మ, భగత్ సింగ్, లక్ష్మీదేవి బొమ్మలున్న నాణాలు మంచి కండిషన్లో ఉంటే అద్భుతమైన ధరలు పలికే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే తదుపరి ఎగ్జిబిషన్ ముంబైలో ఉంది. లేట్ ఎందుకు, మీరు కూడా ఒకసారి లక్ పరీక్షించుకోండి. ఈ వివరాల కోసం ఈ వెబ్సైట్ చూడండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీరు ఎప్పుడైనా ఇలాంటి కరెన్సీ అమ్మితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.